హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ది వైర్ స్టాఫ్ సౌజన్యంతో అమెరికన్ యువతకు కమ్యూనిజంపై ఆసక్తి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. అమెరికన్ యువతకు కమ్యూనిజంపై ఆసక్తి, ఇక వినండి. అమెరికా యువతలో కమ్యూనిజంపై ఆసక్తి. అమెరికాలో మెజారిటీ యువత కమ్యూనిజానికి మొగ్గు చూపుతున్నారు. గ్యాలప్ నిర్వహించిన కొత్త పోల్ ప్రకారం యువ అమెరికన్లు పెట్టుబడిదారీ సామ్రాజ్యవాద విధానాలపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మూడింట ఒక వంతు కంటే ఎక్కువ మంది కమ్యూనిజాన్ని ఆమోదిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది నుంచి పెట్టుబడిదారీ విధానంపై ప్రజాదరణ మరింతగా క్షీణించిందని గ్యాలప్ నివేదిక తెలిపింది. అరవై రెండు శాతం యువ అమెరికన్లు కమ్యూనిజం, సోషలిజం భావాలపై సానుకూలతను వ్యక్తం చేశారు. గత రెండు సంవత్సరాలలో పెట్టుబడిదారీ విధానంపై ప్రపంచవ్యాప్తంగా యువతలో సానుకూల దృక్పథాలు పన్నెండు పాయింట్ల తగ్గుదలకు దారితీశాయి. రెండు వేల పది నుంచి ప్రపంచవ్యాప్తంగా యువత భావజాలంలో గణనీయమైన మార్పు చోటు చేసుకుంది. పెట్టుబడిదారీ విధానంపై యువత అసహనాన్ని వ్యక్తం చేస్తుంది. పంతొమ్మిది నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల అమెరికన్లలో అరవై ఎనిమిది శాతం మంది కమ్యూనిజం, సోషలిజం ఆ విధానాలపై ఆసక్తి చూపుతున్నారు. యూనివర్సిటీల్లో మార్క్స్, ఏంగెల్స్ రచించిన క్యాపిటల్ గ్రంథంపై కుస్తీ పడుతున్నారు. కేవలం ముప్పై ఎనిమిది శాతం మంది అమెరికన్లు మాత్రమే ప్రతికూలతను వ్యక్తం చేశారు. క్యాటో ఇన్స్టిట్యూట్ యుగోవ్ నిర్వహించిన తాజా సర్వేలో అమెరికా ఆర్థిక విధానాలపై యువతను ప్రశ్నించారు. అమెరికా యువత పెట్టుబడిదారీ విధానాలపై తీవ్ర అసహనాన్ని, అసంతృప్తిని వ్యక్తం చేసింది. సమాజంలోని పేద ధనిక వ్యత్యాసాలపై అనేక ప్రశ్నలు సంధించారు. కార్మికుల హక్కులపై స్పందిస్తున్నారు. ప్రపంచంలోని సంపద మొత్తం కొద్ది మంది ధనికుల చేతుల్లోనే ఉండటంపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. కమ్యూనిజాన్ని ప్రత్యామ్నాయ శక్తిగా శానోజోస్ విశ్వవిద్యాలయ విద్యార్థులు పేర్కొన్నారు. న్యూయార్క్లోని హోబర్ట్ విలియం స్మిత్ కళాశాలల్లో రాజకీయ శాస్త్ర ప్రొఫెసర్ జోడీ డీన్ యువతరంలో కమ్యూనిజం, మార్క్సిజం అత్యంత ప్రజాదరణ పొందిందన్నారు.
పెట్టుబడిదారీ విధానం ప్రపంచవ్యాప్తంగా విఫలమవటంతో ఆర్థికంగా, రాజకీయంగా వాతావరణ విపత్తులకు ప్రత్యక్ష బాధ్యత వహిస్తుందన్నారు. సర్వే ప్రకారం మెజారిటీ అమెరికా యువతకు సోషలిజంపై పరిజ్ఞానం కలిగి ఉన్నారని భావించినప్పటికీ స్కాండినేవియా, సోవియట్ యూనియన్ దేశాలు ఉత్తమ ఉదాహరణలా అని దానిపై సందిగ్ధత వ్యక్తం చేశారు. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఆర్థిక అసమానతలకు ప్రధాన కారణం పెట్టుబడిదారీ సామ్రాజ్యవాద నియంతృత్వ విధానాలు అని మెజారిటీ ప్రజలు అంగీకరిస్తున్నారు. ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థలో సమూల మార్పులను ఆశిస్తున్నారు. అమెరికా జీవన విధానంలో గత కొద్ది సంవత్సరాలుగా తీవ్ర మార్పు చోటు చేసుకుంది. అక్కడ రోజువారీ ఖర్చులు విపరీతంగా పెరుగుతున్నాయి. ముఖ్యంగా వేతన విధానాల్లో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. వేతనాలు సరిగ్గా లేకపోవటం అక్కడి పౌరుల ప్రధాన సమస్యగా ఉంది. ఆర్థిక దుర్బలత్వానికి, అస్థిరతకు ప్రధాన కారణం వ్యవస్థలో చోటు చేసుకున్న సామాజిక అసమానతలు, ఉద్యోగ అభద్రత, తమ ప్రాథమిక అవసరాలు తీర్చడానికి జీతభత్యాలు గతంలో ఉన్నంతగా లేకపోవడంతో అమెరికన్లు తీవ్ర అసంతృప్తికి లోనవుతున్నారు. పది మందిలో నలుగురు అమెరికన్లు ఏదో ఒక రకమైన రెండవ ఉద్యోగాన్ని కోరుకుంటున్నారు. అమెరికా విద్యా విధానం, మీడియాలో దశాబ్దాలుగా తీవ్రమైన కమ్యూనిస్టు భావజాలంపై వ్యతిరేక ప్రచారం ఉంది. అయినప్పటికీ యువతీ యువకుల్లో గణనీయమైన సంఖ్యలో సోషలిజం, కమ్యూనిజం భావనలపై సానుకూల అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు. క్యాటో యుగోవ్ సర్వే ప్రకారం పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు గల అమెరికన్లలో అరవై రెండు శాతం మంది తాము సోషలిజం పట్ల సానుకూల దృక్పథాన్ని కలిగి ఉన్నామని చెబుతుండగా ముప్పై నాలుగు శాతం మంది కమ్యూనిజం సిద్ధాంతానికి తాము మక్కువ చూపుతున్నట్లు చెబుతున్నారు. ముఖ్యంగా సర్వే పద్దెనిమిదేళ్లు అంతకంటే ఎక్కువ వయసు గల రెండు వేల మందిని అమెరికన్ల ఆర్థిక విధానం గురించి మీకు సోషలిజం, కమ్యూనిజం పట్ల సానుకూలత లేదా ప్రతికూల దృక్పథం ఉందా అని ప్రశ్నించగా నలభై మూడు శాతం మంది సోషలిజం పట్ల తమకు సానుకూల దృక్పథం కలదు అని చెప్పగా పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు గల వారిలో అరవై రెండు శాతం మంది కమ్యూనిజం సిద్ధాంతానికి తాము మద్దతు తెలుపుతున్నామని పేర్కొన్నారు. మొత్తం పద్నాలుగు శాతం మంది తమకు కమ్యూనిజం, సోషలిజం భావజాలంపై సానుకూలతను వ్యక్తం చేశారు. ముఖ్యంగా పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది వయసు గలవారిలో ముప్పై నాలుగు శాతం మంది కమ్యూనిస్టు సిద్ధాంతాలకు తాము కట్టుబడి ఉన్నట్లు పేర్కొన్నారు. తమ తల్లిదండ్రులు, తాత, నానమ్మ, అమ్మమ్మలు ఎక్కువగా ఆధారపడే పెన్షన్లు ఇకపై అందుబాటులో ఉండవని, ఆరోగ్య సంరక్షణ ఖర్చులు మరింత భారం కానున్నాయనే అభిప్రాయాన్ని యువ అమెరికన్లు వ్యక్తం చేశారు. ఏది ఏమైనా సర్వే ఫలితాలు క్యాటో ఇన్స్టిట్యూట్ వంటి కమ్యూనిస్టు వ్యతిరేక సంస్థలకు ప్రతికూలంగా ఉన్నాయి. ఈ సంస్థలు సోషలిజం, కమ్యూనిజానికి ప్రతికూలంగా పెట్టుబడిదారీ సామ్రాజ్యవాద విధానాలను ప్రోత్సహిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రధానంగా పెట్టుబడిదారీ విధానంలో యువత ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు నిరుద్యోగం, పేదరికం, సామాజిక అన్యాయం. ఇవి రెండు వేల పంతొమ్మిదిలో సిఐఏ నిధులతో నడిచే Victims of Communism Memorial Foundation దాని తరఫున యుగో నిర్వహించిన సర్వేలో ముప్పై ఆరు శాతం మంది కమ్యూనిజాన్ని తాము ఆహ్వానిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇది రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై ఎనిమిది శాతం నుంచి ఈ సంఖ్య గణనీయంగా పెరిగింది. అమెరికాలో డెబ్భై శాతం అంటే ఇరవై మూడు నుంచి ముప్పై ఎనిమిది సంవత్సరాల మధ్య వయసులోని స్త్రీ పురుషులు తాము అమెరికా అధ్యక్ష పదవికి సోషలిస్ట్ భావజాలం ఉన్న అభ్యర్థికి మద్దతు ఇస్తామని సమాధానమిచ్చారు. గత ఎనిమిది సంవత్సరాలుగా యువత సోషలిజంపై ఎక్కువ మక్కువ చూపుతున్నారు. ఇకపై పెట్టుబడిదారీ విధానానికి కాలం చెల్లిందని, కుళ్ళిపోయిందని, సామ్రాజ్యవాద విధాన నియంతృత్వ పోకడలు ఇకపై చెల్లుబాటు కావని అమెరికన్ యువత స్పష్టం చేసింది. ఈ అంశాన్ని ది వైర్ స్టాఫ్ సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఒక అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.